హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel mannemskitchen. ఈరోజు వీడియోలో అయితే సమ్మర్ స్పెషల్గా కూల్ కూల్గా అండ్ టేస్టీగా ఉండే స్ట్రాబెర్రీ లస్సి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సో స్ట్రాబెర్రీ ఫ్లేవర్ అంటే చాలామందికి ఇష్టము. ఆ స్ట్రాబెర్రీ ఫ్లేవర్ తోటి లస్సి ఇంకా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. సో దీనికోసం అయితే ముందుగా స్ట్రాబెర్రీస్ని అయితే ఈ విధంగా సాల్ట్ వాటర్లోకి వేసుకోవాలి. సాల్ట్ వాటర్లో వేసిన తర్వాత ఒక 10 to 15 minutes అలానే వదిలేసి ఆ స్ట్రాబెర్రీస్ పైన ఉన్న ఈ విధంగా ఉన్నటువంటి ఆకులను అయితే తీసేసుకొని మరొకసారి వాటర్లో వేసేసి నీట్గా కడిగేసుకోవాలి. సో సాల్ట్ వాటర్లో కడగడం వల్ల మీకు చూసారు కదా ఎంత డస్ట్ అయితే వచ్చిందో. ఫస్ట్ అయితే ఎప్పుడైనా సరే స్ట్రాబెర్రీస్ని కనిపించగానే వెంటనే తీసుకొని తినేయకుండా ఈ విధంగా నీట్గా ఫస్ట్ అయితే కడగండి. ఇలా కడిగితేనే పైన ఉన్న డస్ట్ అంతా కూడా మనకి ఈ విధంగా పోతుందన్నమాట. మనకి ఈ డస్ట్ అనేది పైన కనిపించదు, కానీ వాటర్లో వేయగానే ఇలా వస్తుంది. ఇప్పుడైతే నీట్గా కడిగి పెట్టుకున్న స్ట్రాబెర్రీస్ని ఈ విధంగా పీసెస్లా కట్ చేసుకొని ఒక కప్పు వరకు స్ట్రాబెర్రీ ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా షుగర్ కూడా వేసుకోండి, లేకపోతే హనీ అయినా వేసుకోవచ్చు. ఈ రెండింటిని వేసిన తర్వాత మెత్తటి ప్యూరీలాగా బ్లెండ్ చేసుకోవాలి స్ట్రాబెర్రీస్ని. ఇలా బ్లెండ్ చేసుకున్నాక ఇందులోకి ఒక కప్పు వరకు ఫ్రెష్గా చిక్కగా చల్లటి పెరుగు వేసుకోవాలి. చిక్కని పెరుగు వేసుకుంటే ఇంకా బాగుంటుంది, మీగడతో సహా వేసుకోండి. ఇప్పుడు ఇంకో కప్పు వరకు చల్లటి చిక్కటి పాలు కూడా వేసుకొని అలాగే యాలకులను కూడా వేసుకోవాలి. ఒకటి చాలండి. లోపల ఉన్న గింజల వరకు వేసుకోండి, పైన పొట్టు తీసేసి ఈ గింజల్ని ఈ మిక్సీ జార్లోకి వేసుకొని హై స్పీడ్ మీద మెత్తగా నురుగొచ్చేంత వరకు బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న ఈ లస్సీని అయితే ఒక గ్లాస్లోకి సర్వ్ చేసుకోవాలి. సర్వ్ చేసుకునే ముందు గ్లాస్కి కొంచెం స్ట్రాబెర్రీ క్రష్ని చుట్టూ ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా సైడ్స్కి రాసేసుకొని లస్సీని గ్లాస్లో పోసుకొని పైన డ్రై ఫ్రూట్స్ అండ్ స్ట్రాబెర్రీస్ తోటి గార్నిష్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే కూల్ కూల్గా స్ట్రాబెర్రీ లస్సీ రెడీ. మీకు ఇంకా కూల్గా కావాలంటే ఇందులో మీరు ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. చాలా simple and tasty yummy taste తోటి ఉండే స్ట్రాబెర్రీ లస్సీ ఈ సమ్మర్లో మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.